Operation Sindoor పైన సీఎం రేవంత్ రెడ్డి శనివారం అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా జగిత్యాల జిల్లా కోడిమాల్య మండల కేంద్రంలో బీజేపీ నాయకులు రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనానికి యత్నించారు. ఈ సందర్భంగా పోలీసులకు నాయకులకు మధ్య స్వల్ప తోపులాట జరిగింది. దిష్టిబొమ్మ దహనాన్ని పోలీసులు అడ్డుకొనగా నాయకులు ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం ముక్కలైన దిష్టిబొమ్మకు బీజేపీ నాయకులు నిప్పు పెట్టారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు బండా నరసింహారెడ్డి, నాయకులు ఏలేటి నరసింహారెడ్డి, అనిల్, నరేష్, మహేష్, రమేష్, అంజీ తదితరులు ఉన్నారు.
తప్పుడు మాటలు మాట్లాడితే ఊకం.
అనుకూలంగా సింధూర్కు వ్యతిరేకంగా చేసినందుకు ఈరోజు దిష్టిబొమ్మ కాలడం జరిగింది. ఖబర్దార్ సీఎం, మేమందరం భారతీయ పౌరులం. ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకోవడానికి మేము నీ లెక్క పాకిస్తాన్ కుక్కలం కాదు. ఖబర్దార్ సీఎం గారు, ఇట్టి కార్యక్రమం.
సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడే కాదు, ఇన్నేళ్ల యాభై ఏళ్ల చరిత్రల భారతదేశంలో కాంగ్రెస్ పార్టీయే పాకిస్తాన్కి అనుకూలం. తప్పుడు విధానాలు, తప్పుడు వ్యవస్థతోటి భారతదేశ అభివృద్ధిని ఆపడమే కాకుండా ఈ కాంగ్రెస్ పార్టీ భారతీయులకు వ్యతిరేకంగా పనిచేసేది. ఈరోజు రాహుల్ గాంధీ అయినా కంతే, ఇక్కడ ఉన్న సీఎం రేవంత్ రెడ్డి అయినా. ఇక ముందు పిచ్చి పిచ్చి కూతలు మా వాగితే బరాబర్ నువ్వు మీరు సీఎం సీఎం అయినా కూడా వదిలే ప్రసక్తే లేదు. ఇంకొకసారి ఈ దేశం మీద, ఈ దేశానికి సంబంధించిన అంశాల మీద తప్పుడు కూతలు కూతే బరాబర్ ఈ ప్రజలు కానీ భారతీయ జనతా పార్టీ కానీ నీ తగి తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉంది. అందులో భాగంగానే ఈ రోజు ఈ రోజు కొడిమ్యాల మండల కేంద్రంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేసిన ఖబర్దార్, ఇంకొకసారి పిచ్చి కూతలు మూస్తే, భారతదేశం విషయంలో పిచ్చి కూతలు కూస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. సీఎం సీఎం ఓరారి రేవంత్, ఓరారి రేవంత్, సీఎం
భారత్ భారత్ మాతా కే భారత్ మాతా కే జై జై మాతా,
భారత్ మాతా.
జై జై మాతా.